హాయ్ అండి, ఈరోజు మున్సిపల్ పార్క్ వచ్చాము. ఈరోజు ఫ్రెండ్షిప్ డే కదా, అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. ఈరోజు పార్క్ వచ్చాము నేను మా ఫ్రెండు. ఇక్కడైతే చాలా బాగుంది. ఇక్కడ జనాలు ఎక్కువ ఉన్నారు, చాలా బాగుంది. ఇట్లాంటి ప్లేసుల్లో వస్తే అన్ని బాధలు మర్చిపోతాము హ్యాపీగా. ఇది తిరుగుతుంటే ఎంత హ్యాపీగా ఉంటుంది కదా, అలానే చూస్తూ వెళ్తూ ఉన్నాము. సరే అని ఇక్కడ చాలామంది పిల్లోలైతే ఆడుకుంటున్నారు. మళ్ళీ కేక్స్ కూడా కట్ చేస్తున్నారు. ఈరోజు ఫ్రెండ్షిప్ డే కదా, అందుకని ఇక్కడైతే చాలా బాగుంది ప్లేస్. మీరు ఎప్పుడైనా వచ్చారా ఫ్రెండ్స్ తిరుపతి మున్సిపల్ పార్క్కి? మళ్ళీ అలానే ఇక్కడైతే చాలామంది కేక్ కూడా కట్ చేస్తున్నారు ఇక్కడ. సరే అని అలానే ఈ పార్క్లో అయితే డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా జరుగుతుంది. చాలా మంది ఉన్నారు ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్ చూసేకి. మరి మీరు ఫ్రెండ్షిప్ డే రోజు ఏ పార్క్ వెళ్ళారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.